అపోస్తలుల కార్యాలు మూడో అధ్యాయం. ఒకప్పుడు ప్రార్థనా కాలంలో పగలు మూడు గంటలకు పేతురు, యోహాను దేవాలయానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడే కొందరు పుట్టుకుంటి మనిషి ఒకణ్ణి మోసుకు వస్తున్నారు. దేవాలయంలోకి వెళ్లే వారి దగ్గర బిచ్చం అడుక్కోవడానికి వారు అతన్ని ప్రతిరోజు సౌందర్యం అనే దేవాలయం దగ్గర ఉంచేవారు. పేతురు, యోహాను దేవాలయంలో ప్రవేశించబోతూ ఉంటే చూచి అతడు బిచ్చమడిగాడు. పేతురు యోహానుతో పాటు అతన్ని తేరిపార చూస్తూ, మా వైపు చూడు అన్నాడు. తనకు వాడి దగ్గర ఏదైనా దొరుకుతుందని వారి వైపు శ్రద్ధతో చూశాడు. అప్పుడు పేతురు, నేను వెండి బంగారాలు ఉన్నవాణ్ణి కాను, కానీ నాకున్నదేదో అదే నీకిస్తాను. నజరేతు వాడైన యేసుక్రీస్తు పేర లేచి నడువు అన్నాడు. అతని కుడిచేయి పట్టుకుని అతన్ని లేవనెత్తాడు. తక్షణమే అతని పాదాలకు చీలమండలంకు బలం కలిగింది. అతడు దిగ్గున లేచి నడవసాగాడు. నడుస్తూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ వారితో పాటు దేవాలయంలో ప్రవేశించాడు. అతడు నడవడం, దేవుని స్తుతించడం ప్రజలంతా చూచారు. అతడు సౌందర్యం అనే ద్వారం దగ్గర బిచ్చమెత్తుకోవడానికి కూర్చొని ఉన్నవాడు అని వారు గుర్తెరిగి అతనికి జరిగిన దాని కారణంగా ఆశ్చర్యంతో విస్మయంతో నిండిపోయారు. బాగుపడ్డ ఆ కుంటివాడు పేతురు యోహానులను అంటుపెట్టుకుని ఉన్నాడు. సొలొమోను మంటపంలో వారి దగ్గరికి ప్రజలంతా అధికంగా ఆశ్చర్యపడిపోతూ పరుగెత్తుకుంటూ వచ్చారు. ఇది చూచి పేతురు ప్రజలతో ఇలా అన్నాడు, ఇజ్రాయేల్ మనుషులారా, దీనిని గురించి మీరెందుకు ఆశ్చర్యపడుతున్నారు? మేమేదో మా సొంత బలంతో భక్తితో ఈ మనిషిని నడిచేలా చేసినట్టు ఎందుకు మా వైపు తేరి చూస్తున్నారు? అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు, మన పూర్వీకుల దేవుడు తన సేవకుడైన యేసును గౌరవించాడు. మీరాయనను పిలాతుకు అప్పగించారు. ఆయనను విడుదల చేసే నిర్ణయానికి అతడు వచ్చినప్పుడు అతని ఎదుట మీరు వద్దన్నారు. పవిత్రుడు న్యాయవంతుడు అయిన అతని అయిన వాణ్ణి వద్దని చెప్పి హంతకుణ్ణి మీరు విడుదల చేయాలని కోరారు. మీరు జీవనానికి కర్తను చంపించారు. కానీ దేవుడు ఆయనను చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేపాడు. ఇందుకు మేమే సాక్షులం. యేసు పేరు మీద ఉన్న నమ్మకం వల్ల ఆయన పేర ఆయన పేరటే ఈ మనిషికి బలం కలిగింది. ఇతన్ని మీరు చూస్తున్నారు. ఇతడెవరో మీకు తెలుసు. యేసు మూలంగా కలిగే నమ్మకమే మీ అందరి ఎదుట ఇతనికి పూర్తి ఆరోగ్యాన్ని ఇచ్చింది. సోదరులారా, మీరు చేసినది తెలియక చేశారని నాకు తెలుసు. మీ నాయకుల సంగతి కూడా అంతే. అయితే తన అభిషిక్తుడు బాధల పాలవుతాడని దేవుని ప్రవక్తందరి ప్రవక్తలందరి నోట ముందుగా ప్రకటించిన దానిని ఈ విధంగా నేర్చుకు నెరవేర్చుకున్నాడు. కనుక పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగండి. ప్రభు సన్నిధానం నుంచి విశ్రాంతి కాలాలు వచ్చేలా మీకు ముందుగా ప్రకటించబడిన అభిషిక్తుడైన యేసును ఆయన పంపేలా మీ పాపాలు నిర్మూలం కావడానికి అలా చేయండి. అన్నింటికీ కుదురుబాటు కాలాలు వస్తాయని లోకారంభం నుంచి దేవుడు తన పవిత్ర ప్రవక్తల నోట పలికించాడు. అంతవరకు యేసు పరలోకంలో ఉండాలి. మోషే యథార్థంగా పితరులతో అన్నాడు కదా, మీ దేవుడైన ప్రభువు మీకోసం మీ సోదరులలో నుంచి నాలాంటి ప్రవక్తను ఒకరిని బయలుదేరేలా చేస్తాడు. ఆయన మీతో చెప్పేదంతా మీరు చెవిని పెట్టాలి. ఆ ప ఆ ప్రవక్త మాటలు పెడచెవిన పెట్టే ప్రతి ఒక్కరూ ప్రజలలో లేకుండా పూర్తిగా నాశనం అవుతారు. నిజంగా సమూయేలు మొదలుకొని ఆ తర్వాత మాట్లాడిన ప్రవక్తలందరూ ఈ రోజులను గురించి ముందుగా చాటించారు. మీరు ప్రవక్తల ప్రజలు, మీ పూర్వీకులతో దేవుడు చేసిన ఒడంబడిక ప్రజలు. ఆయన అబ్రహాముతో అన్నాడు, నీ సంతానం మూలంగా లోకంలోని అన్ని వంశాలు ధన్యమవుతాయి. దేవుడు తన సేవకుడైన యేసును బయలుదేరదీసి మొట్టమొదట మీ దగ్గరకు పంపాడు. మీలో ప్రతి ఒక్కరిని మీ దుర్మార్గుల నుంచి మళ్లించడం వల్ల మిమ్మల్ని ధన్యంగా చేయాలనేది ఆయన ఉద్దేశం.